క్రియా విశేషణాలు, అడ్వర్బ్స్, ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మూడవ కీలిక. క్రియా విశేషణం అంటే ఏమిటి? క్రియా విశేషణాలు ఈ క్రింది వాటిని వివరిస్తాయి. క్రియ, వర్బ్, అతను నెమ్మదిగా నడుస్తాడు. విశేషణం, అడ్జెక్టివ్, చాలా అందంగా. మరొక క్రియా విశేషణం, అత్యంత వేగంగా. ఇవి ఈ ప్రశ్నలకు సమాధానం ఇస్తాయి. ఎలా? జాగ్రత్తగా, సంతోషంగా. ఎప్పుడు? నిన్న, ఇటీవల, త్వరగా. ఎక్కడ? ఇక్కడ, అక్కడ, బయట. ఎంత? చాలా, కొంచెం, పూర్తిగా. ఎందుకు? అందుకే, కారణంగా. గుర్తించే విధాలు. ఇంగ్లీష్లో లై తో ముగుస్తుంది, క్విక్లీ, బ్యూటిఫుల్లీ. తెలుగులో గా, గా రూపాలు, నెమ్మదిగా, జాగ్రత్తగా. ప్రధాన రకాలు మరియు ఉదాహరణలు. 1. రీతివాచక క్రియా విశేషణం, adverb ఆఫ్ మానర్. ఉదా: బాగా, నేర్పుగా. వాక్యం: అతను నేర్పుగా పని చేశాడు. 2. కాలవాచక క్రియా విశేషణం, adverb ఆఫ్ టైమ్. ఉదా: ఈ రోజు, రేపు, ఉదయం. వాక్యం: మనం సాయంత్రం కలుద్దాం. 3. స్థానవాచక క్రియా విశేషణం, adverb ఆఫ్ ప్లేస్. ఉదా: ఇక్కడ, దగ్గర, దూరం. వాక్యం: పుస్తకం పైన పెట్టు. 4. పరిమాణవాచక క్రియా విశేషణం, adverb ఆఫ్ డిగ్రీ. ఉదా: చాలా, కొంచెం, పూర్తిగా. వాక్యం: ఇది పూర్తిగా సరిగ్గా ఉంది. 5. కారణవాచక క్రియా విశేషణం, adverb ఆఫ్ రీసన్. ఉదా: ఉద్దేశపూర్వకంగా, అనుకోకుండా. వాక్యం: అతను అనుకోకుండా విరిగాడు. వాక్యంలో స్థానం. క్రియ తర్వాత, అతను నవ్వుతూ మాట్లాడాడు. వాక్యం ప్రారంభంలో, అనుకోకుండా వర్షం పడింది. విశేషణం ముందు, అత్యంత అందంగా. పోలిక స్థాయిలు. 1. సాధారణ, వేగంగా, ఫాస్ట్. 2. తులనాత్మక, ఎక్కువ వేగంగా, ఫాస్ట్. 3. అత్యుత్తమ, అత్యంత వేగంగా, ఫాస్టెస్ట్. అనియమిత ఉదాహరణ. బాగా, మరింత బాగా, అత్యుత్తమంగా, వెల్, బెటర్, బెస్ట్. సాధారణ తప్పులు మరియు సరిదిద్దుబాటు. 1. విశేషణం బదులుగా క్రియా విశేషణం ఉపయోగించండి. తప్పు: అతను బాగా పాడాడు. సరి: అతను బాగా పాడాడు. 2. అతిగా ఉపయోగించకండి. బలహీనం: అతను చాలా ఎక్కువ వేగంగా పరిగెత్తాడు. మెరుగైనది: అతను అత్యంత వేగంగా పరిగెత్తాడు.
అభ్యాస ప్రశ్నలు. 1. ఈ విశేషణాలను క్రియా విశేషణాలుగా మార్చండి. జాగ్రత్త, అందంగా. 2. ఖాళీలను పూరించండి. అతను అండర్ స్కోర్ జాగ్రత్తగా పాకెట్ తెరుస్తాడు. అదృష్టవశాత్తు మేము సమయానికి చేరుకున్నాము. 3. ఈ వాక్యంలో క్రియా విశేషణం గుర్తించండి. నిన్న ఉదయం అతను చాలా త్వరగా ఇక్కడ వచ్చాడు. సమాధానాలు. 1. జాగ్రత్తగా, అందంగా. 2. జాగ్రత్తగా, అదృష్టవశాత్తు. 3. నిన్న, కాలం, చాలా, పరిమాణం, త్వరగా, రీతి, ఇక్కడ, స్థలం. చిట్కాలు. 1. లై తో ముగిసే అన్ని పదాలు క్రియా విశేషణాలు కావు. ఉదా: ఫ్రెండ్లీ విశేషణం. 2. కొన్ని క్రియా విశేషణాలకు రెండు రూపాలు ఉంటాయి. Slow, slowly. 3. వాక్యంలో సరైన స్థానం.